హలో, మనుషుల్లో మానవత్వం లేకుండా పోతుంది. ఐదు రూపాయలు వడ్డీ అంటారు స్వామి బీట. ఏందిరా రెండు రూపాయలకి అప్పుడు అంటే పిలిచిచ్చన్నారు.
అరేనా
ఉండక ఒక నిమిషం రా. అయినా ఇటు భాష కూడా పొద్దునంగా పోయినా ఇప్పుడు వచ్చినాడు మళ్ళీ సౌండ్. ఒరే ఏందిరా భాష, చేతులు ఏమినీరా? ఒరే గాడిదినా కొడక, పొద్దునంగా పోయినావు ఇప్పుడు ఏంది చేతులు లేకుండా వచ్చినావు, ఏమైందిరా?
నువ్వే కదన్నా ఆరు వేలు పింఛన్ వస్తుందన్నావు, అందుకే రెండు చేతులు నరికించుకోవచ్చు అన్నా. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఇంట్లో వాళ్ళు చూస్తే ఒకటేమైనా పోరు, ఏడన్నా నీళ్ళే బావి తీసుకొని దుంకి చచ్చిపోవాలి నేను. ఏం మన జీవితం అయిపోయింది నా కర్మ.
రే భాష,
బా కరెక్ట్ టైంకి వచ్చినావు అరన్నా నువ్వు. ఏం చెప్పుకోవాలంతా నా కర్మ. కూర్చోనా నీతో చాలా మాట్లాడాలా.
కాదురా, ఎప్పుడు చూసినా ఏందో పోదేం కొని మాత్రం ఈడ కూర్చొని ఏందో యథార్థ చేస్తా ఉంటావు, ఏమైందిరా?
మనగా ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఒంట్లో అవయవాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఏదైనా పని చేసుకొని సావురా అని ఇంట్లో ఒకటేమైనా తిట్టి తిట్టి పెడతాన్నా, ఏడ నీళ్ళే బావి దుంకి చచ్చిపోతాన్నా, లేదా ట్రైన్ కింద పడతాన్నా నేను.
కాదురా, ఇంట్లో మూడు పుట్ల భూ పెడతారా?
నా కాఫీ విషయంలో ఫుడ్ విషయంలో ఏం డోకా లేదు, నా టయానికి పెడతాన్నా. వాళ్ళు ఒక పూట తినకోకుండా పచ్చుండి నాకు పెడతారు నా వాళ్ళు, దాంట్లో ఎటువంటి డోకా లేదు. అబ్బా అబ్బా అబ్బా, ఇంట్లో వాళ్ళు అనుకుంటే నువ్వు కూడా కొడతావేంది? నా నా బాధ ఏందో నీకు చెప్పుకున్నావు వచ్చే.
మరి ఇంట్లో వాళ్ళ సంపాదన మీద ఆధారపడి బతికితే ఇట్టే ఉంటుంది గాడిద నా కొడక. ఏదైనా ఉద్యోగం సద్యోగం చేసుకొని చావు.
మనమా చదువు చదువుకోలే, ఏ ఉద్యోగం రాదు, ఏదైనా నెలకు ఐదు వేలు నాలుగు వేలు మూడు వేలు వచ్చే పని ఉంటే ఏదైనా చెప్పున్నా.
ఎంత నెలకు ఐదు వేలు ఆరు వేలేనా?
అవునా
ఒరే నిన్ననే నేను పేపర్లో చూసినారా, వచ్చే నెల నుంచి వికలాంగులకు నెలకు ఆరు వేలు పింఛన్ ఇచ్చా అంటారు. ఒరే ఒక్క నిమిషం ఉండరా, ఫోన్ వచ్చింది.
ఆరు వేలా?
హలో హలో హలో, ఏనా ప్రాబ్లం? ఆరు వేలు భాష.
ఏదో తేడాగా ఉందేంటి?
అరే భాష.
నా ఎవరో కాదన్నా నేనే.
అమ్మ బాబాయ్,
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీ చేతులు నరక నువ్వే నాకు లక్ష రూపాయలు ఇచ్చానవా?
ఏం చేస్తాన్నా, ఊర్లో ఎవరిని అడుక్కునే కూడా చేతులు నరికితే జైలుకు పోతామని భయపడుతున్నారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
బస్సు కింద, లారీ కింద, ట్రైన్ కింద చేతులు పెడితే నుజ్జు నుజ్జు అయిపోతాను, భయమేస్తుంది నా.
రే భాష, నీ చేతులు ఎందుకు నరికించుకోవాలనుకున్నావో నాకు చెప్పురా.
ఏ నీ లెక్క నీకు బాధ ఎగినా నా రెండు చేతులు నరుకుతావా, వేరే వాళ్ళని చూసుకో.
ఏ ఉండు ఉండు, కూర్చోరా కూర్చోరా. అయినా నేను చేతులు నరుకుతా అని నీకు చెప్పినా కొడుకు ఎవర్రా?
మొన్న జాతరకు వచ్చిందానా, ఆడ దున్నపోతుకు ఒక్కటే అడుగు నరికినా ఉన్నా, అది కూడా లెక్కించింటే నరికినావంట, అందుకే నీ కాడికి వచ్చినా నేను.
రే భాష, ఇంకొక్కసారి బాగా ఆలోచించుకో. నేను కత్తి ఎత్తినాక నరకకుండా దించను.
ఏ ఆలోచించేది గీలించేది నా ముందు నరుకుతురా అన్నా, రానా ఏమైందిరా?
పారా పా. రే ఆడబెట్రా.
నరుకున్నాను నరుకున్నాను.
రే రే నువ్వు నాకు రెండు చేతులు నరకమని లెక్కించినావు. ఒక్క చేయి పెడితే రెండు చేతులు పెట్టు, రెండు చేతులు పెట్టు ఒకటేసరి.
అమ్మా నొప్పి లేకుండా నరుకుతాను, ఇంత నొప్పి అవుతుంది నా. అమ్మా అబ్బా,
వరి నీ అమ్మ ఎంత పొరపాటు అయిపోయిందిరా. ఒరే నేను చెప్పేటప్పుడు నువ్వు వినకోకుండా వెళ్ళిపోయినావు, పూర్తిగా వినాల కదరా. షుగర్ ఏమనుంది అంటారు నా కొడక నువ్వు.
ఏమైంది ఇప్పుడు?
ఆ పేపర్లో పూర్తి ప్రకటన ఏముందో తెలుసా నీకు? ఒరే వచ్చే నెల నుంచి వికలాంగులకు ఆరు వేలు పింఛన్ అంటానే లేచిపోయినావు నువ్వు. అది నలభై ఐదు సంవత్సరాలు దాటింటేనే అంటారా స్వామి. నీకు ఇంకా ముప్పై ఐదు సంవత్సరాలు రా పింఛన్ రాదు ఏం రాదురా. ఒరే చేతులు నరుకుని నువ్వేం మంచివే కదరా నువ్వు.
అంటే ఇప్పుడు నాకు పింఛన్ రాదా?
రాదురా,
చేతులు రెండు నరుక్కున్నాను అట్లా.
మెడుతూ కొడతా నా కొడక నువ్వు. ఆ గుడికాడికి పోయి అడక తించావు నా కొడక నువ్వు. ఒరే నీకు చేతులు నరికినా కొడుకు ఎవర్రా?
చంద్రన్న దగ్గర లక్ష రూపాయలు ఐదు రూపాయలు వడ్డీకి తెచ్చుకొని పటాని గానికి ఇచ్చి నా రెండు చేతులు నరకమన్నా.
ఒరే వడ్డీ ఎంతరా?
ఐదు వేల
ఒరే నెలకు ఐదు వేల?
అలా ఒక వెయ్యి రూపాయలు మిగులుతుందని అది ఇంట్లో ఇచ్చామని నరికించుకున్నా.
ఒరే అమ్మ ఎంత పని చేసినావు స్వామి, పింఛనీ లెక్కతో వడ్డీ కట్టి వెయ్యి రూపాయలు మిగిలించుకుందామని చెప్పి చేతులు నరికించుకున్నా.
ఇప్పుడు అది కూడా రాదంటున్నా, అసలు పింఛనే రాదంటున్నా, నన్ను ఏం చేయమంటావు అన్నా?
మెట్ట కొడతా నా కొడక, ఎదురుగా గుడింది అడిగి అడకదిని ఆ లెక్క పోయి చంద్రన్నకు వడ్డీ కట్టు, లేకపోతే ఆయన వాడిన చేతులు నరికినాడు చంద్రన్న నీ తలకాయ నరుకుతాడు. సావు నా కొడుక సావు. ఏం నాడుకులున్నారా, చెప్పేదాన్ని పూర్తిగా వినాలి కదా. షుగర్ నా కొడకలారా మీరు.
అయ్యా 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 రూపాయలు ధర్మం చేయండి అయ్యా. అయ్యా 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 పది రూపాయలు దానం చెయ్యా. అయ్యా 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 ఓ రూపాయలు దానం అయ్యా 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 అయ్యా. హరిగారు చెప్పిన ఒక నిమిషం ఆగి ఇనింటే ఈ పొద్దు రెండు చేతులు నరికించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. చంద్రన్న కాడ వడ్డీకి లెక్క తెచ్చుకోవడం, ఈ పటాని గారికి ఇచ్చి నా రెండు చేతులు నరికించుకోవడం, మురళి అన్నకేమో అడుక్కోలేనా వడ్డీ కడతా చెప్పిన, ఆఖరికి అదే నిజమైపోయింది. నా కర్మ. అయ్యా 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 దానం చేయండి అయ్యా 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 దానం చేయండి, ఒక రూపాయి దానం చేయండి అయ్యా. ఓ చంద్ర అన్న మురళి అన్న సార్ వాళ్ళకి నమ్మకం చూపించకూడదు. అయ్యా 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 దానం చేయండి అయ్యా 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 పది రూపాయలు దానం చేయండి అయ్యా.
వద్దంటే లెక్కిప్పించినావు, వాని లెక్కకొచ్చి ఊరంతా తిప్పుతున్నావు నన్ను. ఎక్కడున్నాడో వాడు ఏమో.
అయ్యా అయ్యా పది రూపాయలు దానం చేయండి అయ్యా.
ఏ చిల్లర లేదు బా.
చంద్ర ఓ నిమిషం ఆగు, ఈ వాయిస్ ఆడ ఇన్నట్టుందే.
అయ్యా రూపాయలు
రే తలకా పైకెత్తురా. ఏ ఓరే భాష పైకి లేరా, పైకి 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 లే లే. ఏందిరా అయ్యా నీ అవతారము? ఎన్నాళ్ళరా నువ్వు కనపడక, నువ్వు లెక్క తీసుకుపోయి వడ్డీ కట్టలే అసలు కట్టలే, చంద్ర ఇంట్లో నానా పనులు చేయించారా నాతో.
రే అప్పు తీసేటప్పుడు రెండు చేతులు ఎత్తి దండం పెడితివి, చేతులేయిరా చేతులేయిరా.
ఏం చేస్తానా, ఇదంతా హరిగాడు చేసిన పనినా?
అడిగాడా వాడేం చేసినారా?
ఒక్కసారి పైకి చూడనా, నెలకు ఐదు వేలు నాలుగు వేలు మూడు వేలు వచ్చే పని ఉంటే ఏదైనా చెప్పున్నా.
ఎంత నెలకు ఐదు వేలు ఆరు వేలేనా?
అవునా?
ఒరే నిన్ననే నేను పేపర్లో చూసినారా, వచ్చే నెల నుంచి వికలాంగులకు నెలకు ఆరు వేలు పింఛన్ ఇచ్చా అంటారు. ఒరే ఒక్క నిమిషం ఉండు, ఫోన్ వచ్చింది.
ఆరు వేలా?
హలో,
అదే నా జరిగింది.
ఏ వాడు ఏంది చెప్తున్నాడు వినాలా, మంచో చెడో ఏదైనా కానీ వినాలా. వినకోకుండా ఏదంటే అది నిర్ణయం తీసుకోకూడదు. అవన్నీ నాకు సంబంధంలే. ఫస్ట్ నువ్వు వడ్డీ అసలు మొత్తం కట్టాలా, కట్టుకోకుండా ఒప్పుకునేది లేదు. రే మురళి, వాడు కడతాడో లేదో, వాడు కట్టేంత వరకు మర్యాద ఇంటికాడ తోటకాడ పనులు చేస్తాడు.
ఎంత పని చేసినావురా భాష, నేను ముందే చెప్పినా కదరా ఎవరికి పూజ పడలేదు, చంద్ర దగ్గర ఇప్పిస్తాడా, మర్యాద డబ్బులు కట్టాడా అంటే తో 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 ఏమరా పని చేసి నాకు తో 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 చంద్ర వాడు లెక్క కట్టేంత వరకు మీ ఇంట్లో పనిచేసే బాధ్యత నాది. ఒరే నువ్వు అడక్క తినేసా లెక్క కట్టాలి నువ్వు నా కొడక, నువ్వు అడక్క తినేసా లెక్క కట్టాలి నువ్వు నా కొడక.
అయ్యా అయ్యా చంద్ర నాకు ఐదు రూపాయలు వడ్డీ తెచ్చుకునే లెక్క కట్టాలయ్యా. అయ్యా పది రూపాయలు దానం చేయండి అయ్యా. అయ్యా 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 పది రూపాయలు దానం చేయండి అయ్యా, వడ్డీకి తెచ్చుకునే అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా అయ్యా.
ఏమన్నా వీడియో చూసినారు కదా, ఎట్టుంది చూసినారు కదా. ఏదన్నా కానీ మనం చెప్పేటప్పుడు అది మంచిగా చెడా అని ఒక నిమిషం నిలబడి విని ఆలకించాల. తొందరపాటు షుగర్ ఉండి ఈయన మాత్రం తొందరపడి వెళ్ళిపోయాడు అనుకో, ఇటు ఉంటుంది. ఈ మంచి పోయి ఈ మంచి దగ్గర ఐదు రూపాయలు వడ్డీకి లెక్క తీసుకోవడం, ఆ లెక్క తీసుకొచ్చి పటాన్నకి ఇచ్చి చేతులు నరికించుకోవడం, ఈయనకి పూచి ఇవ్వనందుకు ఈ మంచి ఇంట్లో ఇల్లు పాచికసులు ఊడ్చి ఇంటి పనులన్నీ చేయడం, ఎంత రాద్ధాంతం జరిగింది నా భాష. నువ్వు తొందరపడడం వల్ల. ఇదో మాట్లాడినా
ఎవరైనా పెద్దోళ్ళు చెప్పేటప్పుడు బాగా ఆలకించాలా. సొంత నిర్ణయాలు తీసుకున్నారనుకో ఇట్లనే ఉంటుంది.
స్పీడ్గా.
స్పీడ్ పోకూడదు, నిదానంగా పోవాలా. ఏంటంటో చెప్తాంటారు, మనం అవన్నీ నమ్మకూడదు. నిదానంగా విని తర్వాత నిర్ణయం తీసుకోవాలా.
సరే, ఈ మంచి ఇంట్లో పని చేయించుకుంటాడు కదా, ఎట్టా
చేస్తానాడులే, పేడకాయలు ఎత్తుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
లెక్క కట్టేంత వరకు
కట్టేంతవరకు చేయాల్సిందే, లేకపోతే గంట పగులుతుంది.
నా మాదిరి ఎవరు పొరపాట్లు పడకండి, పొరపాట్లు పడి డబ్బులు ఇప్పియాకండి, ఇప్పిస్తే ఈ పరిస్థితి అవుతుంది. దయచేసి ఎవరు వడ్డీలకు అసలు వడ్డీ వ్యాపారాలకి వడ్డీలకు వెళ్ళొద్దండి.
కాదన్నా, నువ్వు దున్నపోతు నరికినావని చెప్పి చేతులు కూడా నరుకుతావన్నా?
కకృతి నాయలు ఎక్కువైపోయారు ప్రపంచంలో. ఈ కకృతి లెక్కకు కకృతి పడే వాళ్ళు ఎక్కువైపోయినారు. మనకంటే ఇప్పుడు రౌడీలకు సెంటిమెంట్ ఉండదు బాబు, బాగా గుర్తుపెట్టుకో. డబ్బు నీకు చేయాల్సిన పని అంతవరకే. మాకు నువ్వు లెక్కించినావా నీ చేతులు నరికితే ఇవన్నీ మాకు ఉండవు. రౌడీజంలో సెంటిమెంట్ ఉండదు నాన్న. ఎవ నువ్వు ఇచ్చావా చెప్పు.
ఇప్పటికెప్పుడు నువ్వు రెండు లక్షలు నీ తలకాయ నరుకుతావు.
అదే నువ్వు వరి నీ పని ముఖ్యం మాకంతే, ములాది లేదు చెప్తాను కదా.
నాది నరుకుతావా? మాట్లాడినా ఏది నా నేను చెప్పింది వినకుండా నువ్వు.
కాదులా, నువ్వు చెప్పేటప్పుడు ఒక్క నిమిషం పింఛ ఒక్క సెకండ్ పింఛన్ అనేది అది పూర్తిగా వినిటే ఈ పొద్దు నా రెండు చేతులు ఉండేది.
సెకండ్ సెకండ్ అది
ఏదో పని చేసి ఆయనకు నేను ఐదు రూపాయలు వడ్డీ ఎట్టో కూడా కట్టుకున్నాను, కానీ ఈ పొద్దు అడుక్కొని కట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఎవరే కానీ తొందర పెద్దోళ్ళు చెప్పేది ఒక నిమిషం ఆగి ఆలోచించి పనులు చేయండి, ఆవేశపడి తొందరపడకండి.
సో ఈ వీడియో మాత్రం ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించడానికే. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
చెప్పు చెప్పు.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకో.
ఏంటికి నవ్వుతున్నావు?
నరుకు.
చెప్పు గంట చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
చెప్పు గంట.
తెలిసిందే కదా, మంది కొడితేనే అందరికీ లైక్ వచ్చేది.
వీడియోలు వస్తూ ఉంటాయి. ఓకే,
ఇది నిజం కత్తి కాదు బా, లెక్క నిజంది.
ఇది కూడా డూపులెక్కిలే.
డూపుది అది. నిజం అనుకోండి.
Okay, thank you,
చూడు, అన్ని జీరోలు జీరోలు ఉన్నాయి, నీ నెంబర్లు లేవు.
bye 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 bye.